నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమరచింత మండల పరిధిలో చంద్రగట్టుకు చెందిన అనిత అనే మహిళ కాన్పులో శిశువును డెలివరీ చేయడాన్ని మరియు అమరచింత ప్రజా వైద్యశాల పిహెచ్సి కేంద్రంగా చేస్తామని సాక్షాత్తు గత సంవత్సరం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజన్న వచ్చి హంగు ఆర్భాటాలు చేసినా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదని, కనీసం ఇప్పటి వరకు ఒక సూది మందు కూడా అదనంగా వచ్చింది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం డబ్బా కొట్టుకోవడమే తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పించి ప్రజలకు ఏ విధమైన సంక్షేమ పథకాలు అమలు చేయలేదు అంటూ మండల అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ మంగా లావణ్య ఈ సందర్భంగా మాట్లాడారు. అనిత శిశు మరణానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని బీజేవైఎం రాష్ట్ర నాయకులు సుధీర్ మరియు స్పోక్ పర్సన్ మధు, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర్ యాదవ్ పేర్కొన్నారు.
తండ్రిగా మీరు వాళ్ళు మీకు వచ్చే వాళ్ళు మీకు బిడ్డలుగా మీరు వైద్యం అందించాలని మేము కోరుతున్నాం. వచ్చిన వాళ్ళు నిరుపేదలు. ఆ నిరుపేదలతో డబ్బులు కూడా లేకుంటాయి. డబ్బులు ఉన్నవాడు కార్పొరేట్ హాస్పిటల్కి పోతాడు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతాడు, 2 గంటల ముందు పోతాడు, 2 రోజుల ముందు పోతాడు, వారం ముందు పోయి ఆనే కూర్చుంటారు ఆయన డెలివరీ కొరకు. ఇక్కడ నిరుపేదలే మన తోనికి వస్తుంటారు. అది మనం ఫస్ట్ గమనించాలి. షాప్లో పనిచేసే వాళ్ళంతా కూడా మా కుటుంబ సభ్యులే, అమరచింత కుటుంబ సభ్యులే. అమరచింత అడ్వకేట్ జనరల్, మాజీ అడ్వకేట్ జనరల్ ప్రకాష్.
ఒక గర్భిణీ మహిళ వస్తే కూడా, మున్సిపాలిటీ కేంద్రం అయినప్పటికీ కూడా ఒక గర్భిణీ మహిళ వస్తే కూడా సరైన ఫెసిలిటీ లేకపోవడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. స్థానిక ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే హంగు ఆర్భాటాలతోన అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ అని చెప్పేసి ఏదైతే ఏర్పాటు చేసిరో ఆ వసతులన్నీ ఏడిపోయినాయి అని చెప్పేసి భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో, బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ బాధిత మహిళకి సరైన న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా తక్షణమే ఈ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్కి సరైన వసతులు కల్పించాలని చెప్పేసి ఈరోజు బీజేపీ బీజేఎం ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం. త్వరలోని చర్యలు చేపట్టకపోతే మీ విషయాన్ని కలెక్టర్ ముట్టడి దాకా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముట్టడి దాకా, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి క్యాబిన్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా తక్షణమే ఆ బాధిత కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళకి సరైన నష్టపరిహారం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.